హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? చూడండి ఎంత పచ్చదనము, చాలా ఇంట్రెస్ట్గా చూడండి. చాలా మంచి మంచి వీడియోలు తీస్తూ ఉన్నాను. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ వీడియో JETTY SRINU NEWS చూసే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ముఖ్యంగా. ఎందుకంటే ఈరోజు సాయంత్రం వరకు మంచి మంచి వీడియోలు తీయబోతున్నాను. ఇప్పుడు నేను మామిడి చెట్లలో ఉన్నా, చాలా చక్కగా ఉన్నాయి. అందుకే ఒక సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరికి లైక్ కొట్టండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి మీకు నచ్చితే. నిన్న హైదరాబాద్ నుంచి మామ్నార్ వచ్చాను. మామ్నార్లో దిగి ఇక్కడ చింతకుంట మండలం ఒడ్డెమాన్కి వచ్చాను. మంచి మంచి వీడియోలు తీస్తాను సాయంత్రం వరకు. ఎందుకంటే పల్లెటూరి వాతావరణం, చెట్లు చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి. అందుకే మీకు ఇవన్నీ చూపించాలని మొన్నటిదాకా హైదరాబాద్లో తీసాను వీడియోలు. వేములవాడ వెళ్ళాను, బిర్లా టెంపుల్ హైదరాబాద్లో చూపించాను. కాబట్టి ప్రత్యేకంగా పల్లెటూరి వాతావరణం కూడా చూపిస్తే బాగుంటుంది అన్నట్టు కూడా నేను ఇక్కడ వచ్చాను. దీని పక్కకే వాగు అన్నమాట, అగో నీకు కనిపిస్తుంది వాగు. వాగు పక్కకే ఇగో ఇట్లాంటి తోటలు చూడండి. రైతులు ఏ విధంగా, సత్తి అని మామ కొడుకే, చంద్రన్న కొడుకు, చూడండి ఏ విధంగా చెట్లను సాకాడు. ఇది చాలా బ్రహ్మాండంగా పండ్లు పండుతాయి అన్నమాట. ఎప్పుడు ఎండాకాలం మీకు తెలుసు అన్నమాట. ఎంత మంచిగా తోట వేసాడో మీకు చూపిస్తుంటా. ముఖ్యంగా ప్రత్యేకంగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా ప్రతి ఒక్కరు చేస్తారని నాకు నమ్మకం మీ మీద. ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేశారు, నా ఛానల్ చాలా బ్రహ్మాండంగా చూస్తూ ఉన్నారు ప్రతి ఒక్కరు. ఈ పచ్చదనం మీ అందరూ మీ కళ్ళల్లో ఆనందం ఉండాలన్నట్టు చూడాలని మీరు ఒకసారి పల్లెటూరికి వస్తే కూడా బాగుంటుంది. మీకు కూడా పొలాలు ఉంటాయి ఊర్లలో ఎక్కడైనా సరే. ఆ పొలాల దగ్గరికి వెళ్ళండి, చేనులలో తిరగండి, ఆ సంతోషమే ఎలా ఉంటుంది. ఫ్యామిలీతో వెళ్ళండి. సంవత్సరానికి ఒకసారి 2 సార్లన్నా ఇట్లా పల్లెటూరుకు పోతే చాలా మనకు ఆరోగ్యం బాగుంటుంది, మనకు కూడా సంతోషంగా ఉంటుంది, మనసు కూడా బాగుంటుంది. కాబట్టి మీకు చూపించబోతున్నా, చూస్తుండండి. దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది అన్నట్టు కూడా మీకు చూపిస్తున్నా. ఎందుకంటే ఏ విధంగా ఉంటుందో, రైతులు కష్టపడితే ఎట్టి పరిస్థితుల్లో పంటలు సక్సెస్ అవుతాయి. గవర్నమెంట్ కూడా మనకు సాధిస్తూ ఉన్నాయి. కొన్ని చెట్లు పెట్టుకోవడానికి కానీ ఇట్లా లోన్లు ఇస్తుంటుంది అనమాట. ప్రతి ఒక్కటి గవర్నమెంట్ నుంచి మనకు అందుతుంటాయి. కాబట్టి అవన్నీ తెలుసుకుంటే మనకు చాలా ఉపయోగాలు చాలా ఉన్నాయి. చూడండి ఎంత పచ్చగా ఉందో, చాలా బ్రహ్మాండంగా అనిపిస్తుంది. పెద్ద పెద్ద చెట్లు అనమాట ఇవి. చిన్నగా ఉన్నప్పటి నుంచి సాకాడు అనమాట. సాకితే ఈరోజు ఇంత పెద్దగా అయింది. చాలా మంచిగా ఉంది, ప్రశాంతమైన ఏరియా, చాలా బాగుంటుంది.
ఇది బాగానే 3 ఎకరాల దాకా ఉంటుంది. ఇది పెద్ద తోట అనమాట. ఇది సైలెంట్ ఏరియా ఎలా ఉంది చూడండి. రైతులు కష్టపడి చేసుకుంటే చాలా బాగుంటుంది ఎక్కడైనా కానీ. ఇక్కడ బావి కూడా ఉందన్నమాట. నీళ్ళు ఎండాకాలం కూడా ప్రశాంతంగా నీళ్ళు కూడా వస్తాయి. నీళ్ళు కూడా బాగానే ఉన్నాయి ప్రశాంతంగా. ఇది అంతా ఉసుక అనమాట. నీళ్ళు తొందరగా వస్తాయి అన్నమాట. చాలా బాగుంది కదండి. ఎలా ఉంది? ఎట్లా అనిపిస్తుంది? చాలా బాగుందా? ఇదేమో నిమ్మ తోట అనమాట. నిమ్మ తోట చూడండి, చాలా చక్కగా ఉన్నాయి. ఇవి 20 సంవత్సరాలకు ఒకసారి కట్ చేయాలన్నమాట. ఇవి చాలా బాగా కాపు కాస్తా ఉన్నాయి. చూడండి ఏ విధంగా ఉన్నాయి నిమ్మకాయలు. ఇవి అన్నదమ్ముల పిల్లలే అనమాట ఇల్లు. నిమ్మ తోట బాగుందా? ఇది కూడా ఒక 2 ఎకరాల దాకా ఉన్నట్టుంది. నిమ్మకాయలు బాగానే కాస్తాయి చూడండి. బాగుందా తోట చూడండి. ఎలా ఉంది నిమ్మ తోట? బాగుందా ఫ్రెండ్స్? ఎలా ఉంది ఫ్రెండ్స్? మళ్ళీ దీని పక్కనే కనిపించేది ఇగో ఇవతల సైడు మళ్ళీ వెంకటే అనమాట, హనుమాన కొడుకుది. ఇది కూడా మామిడి తోట చూడండి. వీళ్ళంతా అన్నదమ్ములు అనమాట. అన్నదమ్ముల పిల్లలు లైన్గా ఉన్నాయన్నమాట. ఒకరి పొలాలు పక్కలో ఇంకొకరి పొలాలు చూపిస్తా అది కూడా. ఇగో ఇది కూడా మా హనుమాన కొడుకు అనమాట, వెంకటేష్ది అనమాట. ఇది వెంకట్ది. ఈ తోట కూడా మామిడి తోట చూడండి ఏ విధంగా వేశారు, చాలా బాగున్నాయి.
దీని పక్కనే మళ్ళీ వాగు కూడా ఉంటుంది. ఎలా ఉంది? సూపర్ ఉందా? చూస్తుండండి ఫ్రెండ్స్, ఇంకా చూస్తుండండి, చాలా మంచి వీడియోలు తీస్తుంటా. బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, మెయిన్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి ముఖ్యంగా.